నమస్తే, క్లూటెడ్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర మండల అంబేద్కర్ సంఘం సంయుక్త కార్యదర్శి కీర్తిశేషులు మరుగు నవీన్ కుమార్ సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహించిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస నవీన్ కుమార్ ఆత్మకి శాంతి చేకూరాలని సంతాప సభ నిర్వహించారు. నవీన్ లేని చోటు లో చాలా బాధాకరంగా ఉందని చెప్పడం జరిగింది. అతని కుటుంబానికి అండగా ఉంటామని, అంబేద్కర్ సంఘం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటానని చెప్పుకున్నారు. నవీన్ చిత్రపటానికి పూలమాల వేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ జంగా యాదవ్, నల్ల వెంకటరెడ్డి, కర్రే గణేష్, పొన్నాల బాలరెడ్డి, చిన్నంగావి బాలరాజ్, అలాగే రమేష్, సంతోష్ కుమార్, ఉపేందర్, భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ
అరే స్టార్టింగ్.
అందరి మన్నన పొందిన కొడుక, పూజించే దేవునికి ప్రేమైతివ కొడుక.
మూడవ జ్ఞానమాల వరకు ప్రతి ఆదివారం అంబేద్కర్ గారి ఆశయాలను ముందు వరుసలో నిలిచే క్రమంలో అందరితో తోడ్పాటు విషయంలో ముందుండేవాడు. అతను అకాల మరణాన్ని చింతిస్తూ మన కీసర మండల అంబేద్కర్ సంఘం సంయుక్త కోశాధికారి శ్యామ్ కుమార్ మాట్లాడిస్తే కోరుతున్నాం. అనురాగాలు పొందిన ఈ రోజు ఈ ఇష్టమైన రోజు వస్తుందని మనం ఎవరు ఊహించలేము. తను ప్రతి విషయంలో ముందుంటూ ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ అందరికంటే ముందుండి ఆ ఒక్క విషయాన్ని ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎదుర్కొని ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి మన మోర్లు నవీన్. అతను మురుగు నవీన్ ఇక్కడ లేకపోవడం ఎంతో బాధను కలిసివేస్తుంది. తను ప్రతి ఆదివారం జ్ఞానమాల కార్యక్రమంలో మొదటి వారం నుంచి.